అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు మన మీ సమయాన్ని వృధా చేసుకోరాదు. లోపల జ్ఞానమును స్మరణ చేస్తూ ఉంటే నిద్రాజీతులుగా అవుతారు. ఆవలింతలు మొదలైనవి రావు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మీరు తండ్రికి ఎందుకు బలిహారమయ్యారు? బలిహారం అవ్వడం అనగా ఏమి? బలిహారం అవ్వడం అంటే తండ్రి స్మృతిలో ఇమిడిపోవడం. స్మృతిలో ఇమిడిపోయినప్పుడు ఆత్మరూపి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మ నిరాకార తండ్రితో బుద్ధిని జోడించినప్పుడు ఆత్మరూపి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. వికర్మలు వినాశనం అవుతాయి. సంపాదన జమ అవుతుంది. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ మీరిప్పుడు శరీరంతో పాటు కూర్చొని ఉన్నారు. మృత్యులోకంలో ఇది మీ చివరి జన్మ అని మీకు తెలుసు. తర్వాత ఏమవుతుంది? మళ్ళీ తండ్రితో కలిసి శాంతిధామంలో ఉంటాము. అక్కడ ఈ శరీరము ఉండదు. మళ్ళీ స్వర్గంలోకి నెంబర్ వారు పురుషార్థానుసారంగా వస్తాము. తండ్రి ఇక్కడకు వచ్చి కేవలం రెండు విషయాలనే అర్థం చేయిస్తారు. మంత్రము జపిస్తారు కదా. కొందరు గురువును స్మృతి చేస్తారు, కొందరు ఇంకెవరినే స్మృతి చేస్తారు. విద్యార్థులు టీచర్ను స్మృతి చేస్తారు. పిల్లలైన మీకిప్పుడు తండ్రి మరియు ఇల్లు మాత్రమే గుర్తుంటాయి. తండ్రి ద్వారా మీరు శాంతిధామము మరియు సుఖధామాల వారసత్వాన్ని తీసుకుంటారు. అదే మీ మనసులో గుర్తుంటుంది. నోటితో పలికే అవసరం లేదు. శాంతిధామము తర్వాత సుఖధామం వస్తుందని బుద్ధి ద్వారా మీరు తెలుసుకున్నారు. మనము మొదట ముక్తికి, తర్వాత జీవన్ముక్తిలోకి వెళ్తాము. ముక్తి జీవన్ముక్తుల దాత తండ్రి ఒకరే. సమయాన్ని వృధా చేయకండి అని తండ్రి పదే పదే తెల్ చెప్తున్నారు. జన్మ జన్మల పాపభారము తలపై ఉంది. ఈ జన్మలోని పాపాలు మొదలైనవి గుర్తుంటాయి. సత్యయుగంలో ఈ విషయాలేవి ఉండవు. జన్మ జన్మల పాపభారం ఉందని పిల్లలు తెలుసుకున్నారు. మొదటిది జన్మ జన్మాంతరాల నుండి చేస్తూ వచ్చిన కామ వికారపు వికర్మలు. అంతేకాక తండ్రిని కూడా చాలా నిందించారు. సర్వులకు సద్గతిని ఇచ్చే తండ్రిని ఎంతగానో నిందించారు. ఇవన్నీ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వీలైనంత ఎక్కువగా స్మృతి చేసే పురుషార్థము చేయాలి. వాస్తవానికి వాహ్ అని సద్గురువునే మహిమ చేస్తారు, గురువును కాదు. వాహ్ గురువు అని అనడంలో ఏ అర్థమూ లేదు. వాహ్ సద్గురువు అని అనాలి. ఇప్పుడు మీపై బృహస్పతి దశ ఉందని తండ్రి అర్థం చేయిస్తారు. ఇది అనంతమైన విషయము. బేహద్ దశ అందరిపైన ఉంది. చక్రము తిరుగుతూ ఉంటుంది. మనమే సుఖము నుండి దుఃఖములోకి, మళ్ళీ దుఃఖము నుండి సుఖములోకి వస్తాము. శాంతిధామము, సుఖధామము తర్వాత ఇది దుఃఖధామము. ఇది కూడా పిల్లలైన మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మనుషుల బుద్ధిలో ఈ విషయాలు కూర్చోవు. తండ్రి ఇప్పుడు జీవించి ఉండే మరణించడం నేర్పిస్తున్నారు.
దీపపు పురుగులు దీపముపై బలిహా బలి అవుతాయి. కొన్ని ప్రేయసులై కాలిపోతాయి, బలిహారమవుతాయి. కొన్ని చుట్టూ తిరిగి వెళ్ళిపోతాయి. ఇతడు కూడా బ్యాటరీయే కదా. అందరి బుద్ధియోగము వారొక్కరితోనే ఉంది. నిరాకార తండ్రితో ఈ బ్యాటరీ జోడించబడి ఉంది. ఈ ఆత్మకైతే వారు చాలా సమీపంగా ఉన్నారు. కావున ఇతనికి చాలా సులభమవుతుంది. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీ బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు, అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంగా భావించు, అప్పుడు నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు మన మనలో ఏ విషయంలో లోపం ఉందని తమ లెక్కాచారాలను చూసుకోవాలి. ఎవరిని అస ఎవరిని అసంతుష్టపరచకుండా నడుచుకునేంతటి ప్రేమ సాగరునిలా ఉన్నానా? నా నడవడిక ఎవరైనా అస ఎవరినైనా అసంతుష్టంగా అయ్యేలా ఉందా అని మీపై మీరు గమనముంచుకోవాలి. బాబా ఆశీర్వాదాలు ఇస్తే అలా తయారైపోతాములే అని అనుకోరాదు. నేను డ్రామా అనుసారము నా సమయానికి వచ్చానని తండ్రి చెప్తున్నారు. ఈ కార్యక్రమము నాకు కల్పకల్పము ఉంది. ఈ జ్ఞానాన్ని ఇతరులెవరూ ఇవ్వలేరు. సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్, సద్గురువు ఒకరే. ఈ నిశ్చయము మీకు దృఢంగా ఉంటే మీకు విజయము లభిస్తుంది. ఇప్పుడున్న అనేక ధర్మాలన్నీ వినాశనము అవ్వాల్సిందే. సత్యయుగి సూర్యవంశం ఉన్నప్పుడు ఇతర ఏ వంశాలు ఉండవు. మళ్ళీ అదే విధంగా జరుగుతుంది. రోజంతా ఇలా మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండండి. జ్ఞాన పాయింట్లు లోపల మెదులుతూ ఉండాలి. సంతోషంగా ఉండాలి. తండ్రిలో జ్ఞానం ఉంది, అది మీకిప్పుడు లభిస్తూ ఉంది. దానిని ధారణ చేయాలి. సమయము వృధా చేయరాదు. రాత్రి కూడా సమయము లభిస్తుంది. ఆత్మ అవయవాలతో పని చేస్తూ చేస్తూ అలసిపోతే నిద్రపోవడం మీరు గమనిస్తారు. భక్తి మార్గంలోని మీ అలసట అలసట అంతా తండ్రి దూరం చేసి అలసట లేకుండా చేస్తారు. ఆత్మ అలసిపోతే రాత్రి శరీరం నుండి భిన్నమైపోతుంది. దీనిని నిద్ర అని అంటారు. నిద్రించేదెవరు? ఆత్మతో పాటు కర్మేంద్రియాలు కూడా నిద్రి నిద్రిస్తాయి. కావున రాత్రి నిద్రించే సమయంలో కూడా తండ్రిని స్మృతి చేస్తూ ఈ విధంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రించాలి. పిల్లలైన మనము ఇప్పుడు ఇతరులను కూడా మన సమానంగా తయారు చేయాలని గమనం ఉండాలి. ప్రజలైతే కావాలి కదా, లేకుంటే రాజులుగా ఎలా అవుతారు? ధనమునిస్తూ ఉంటే ధనము తరగదు అని ఇతరులకు అర్థం చేయిస్తారు. దానము చేస్తూ ఉంటే ఎప్పటికీ తరిగిపోదు, లేకపోతే జమ అవ్వదు. మనుషులు చాలా పిసినారులుగా ఉదాసీనంగా కూడా ఉంటారు. ధనము గురించి చాలా కొట్లాడుకుంటూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, ఇక్కడ నేను మీకు అవినాశి ధనమును ఇస్తాను, దానిని మీరు మళ్ళీ ఇతరులకు ఇస్తూ ఉండండి. ఇందులో పిసినారిగా అవ్వరాదు. దానము చేయకపోతే అది ఉన్నా లేనట్లే. ఈ సంపాదన అలాంటిది. ఇందులో పొట్లా పోట్లాటలు మొదలైన వాటి మాటే లేదు. దీనినే గుప్తమని అంటారు. మీరు గుప్త సైనికులు. గతంలో అలా చేసి ఉండాల్సింది కాదు, ఇలా చేసి ఉంటే బాగుండేదేమో అని అనుకుంటాం. అనుకోవడమేగా, ఏమైనా అనేసుకోవచ్చు. కానీ జరిగే దానిని ఆపడం మన తరమా? నీ ప్రణాళికలు నువ్వు చేసు నువ్వు వేసుకో, నా ప్రణాళికను నేను అమలు చేస్తాను అంటాడు ఆ పైవారు. జరిగిన దానికి చింతించగా, జరగాల్సిన దాని గురించి ఆలోచించగా, జరుగుతున్న క్షణానికి తల వంచడమేగా జీవితం. అరే చింటూ, బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే తండ్రి నుండి అవినాశి జ్ఞానధనమును తీసుకుని ఇతరులకు దానం చేయాలి. జ్ఞానదానం చేయటంలో పిసినారిగా అవ్వరాదు. జ్ఞాన బిందువులు లోపల మెదులుతూ ఉండాలి. రాజులుగా అయ్యేందుకు ప్రజలను తప్పకుండా తయారు చేసుకోవాలి. తమ లెక్కాచారాలని చూసుకోవాలి. నేను తండ్రి సమానంగా ప్రేమ సాగరుడిగా అయ్యానా? ఎప్పుడూ ఎవరిని అసంతుట అసంతుష్టపరచడం లేదు కదా? నా నడవడికపై పూర్తి ధ్యాస ఉందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అన్నా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే జ్ఞానంతో పాటు గుణాలను ఉత్పన్నం చేసి సర్వగుణ సంపన్నంగా అయ్యే గుణమూర్తి భవ. ప్రతి ఒక్కరిలో జ్ఞానమేమో చాలా ఉంది, కానీ ఇప్పుడు గుణాలను ఎమర్జ్ చేసే అవసరం ఉంది. అందువలన విశేష కర్మల ద్వారా గుణదాతలుగా అవ్వాలి. నేను సదా గుణమూర్తిగా అయ్యి అందరినీ గుణమూర్తులుగా చేసే కర్తవ్యంలో తత్పరమై ఉండాలి అనే సంకల్పం చేయండి. దీని ద్వారా వ్యర్థాన్ని చూసేందుకు, వినేందుకు లేక చేసేందుకు సమయం లభించదు. ఈ విధి ద్వారా సొంత బలహీనతలు లేక సర్వుల బలహీనతలు సహజంగా సమాప్తమైపోతాయి. కనుక ఇందులో ప్రతి ఒక్కరూ స్వయాన్ని మొదటి నెంబర్ నిమిత్తమని భావించి సర్వగుణ సంపన్నంగా తయారై ఇతరులను తయారు చేసేందుకు ఉదాహరణగా అవ్వండి. స్లోగన్: మనస ద్వారా యోగదానము, వాచ ద్వారా జ్ఞానద్వా జ్ఞానదానము, కర్మణ ద్వారా గుణాల దానము చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.